నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని శ్రీ చక్రేశ్వర శివ మందిరంలో మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు జాతర ఏర్పాట్ల కోసం ప్రస్తుత రోజున సీల్డ్ కొటేషన్ల ప్రకటన వెలువడింది. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ కమల పర్యవేక్షణలో ఈ కొటేషన్లు విడుదలయ్యాయి. తక్కువగా ఉన్న కొటేషన్లు ఆమోదించబడ్డాయి. దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆమోదం కోసం పంపించబడతాయి. రంగులు, క్యూ లైన్లు, లైటింగు, పువ్వుల అలంకరణ మరియు టెంట్స్ వంటి విభాగాలకి సంబంధించిన ధరలు సేకరించబడ్డాయి. ఈ కార్యక్రమంలో కొటేషన్దారులు పాల్గొన్నారు. రంగులకి తొంభై ఐదు వేల మూడు వందలు, లైటింగ్ సౌండ్ తొంభై ఎనిమిది వేలు, క్యూ లైన్లు ముప్పై ఎనిమిది వేలు, టెంట్స్ ముప్పై ఐదు వేలు ఆమోదం పొందాయి.
ఈరోజు బోధన్ పట్టణంలో శ్రీ చక్రేశ్వర శివమందిర్ యందు మహాశివరాత్రి జాతర జాతర రెండు వేల ఇరవై ఆరు కొరకు ఈరోజు క్యూ లైన్లకు కానీ, లైటింగ్, సౌండ్స్, పువ్వులకు అలంకరణకు, టెంటులు, ఇతర సామాగ్రిలకు రంగులు సున్నాలు వేయటం కానీ కొటేషన్ తీయనైనది. దాంట్లో ఏదైతే తక్కువ ఉందో మన కొటేషన్లో, అందులో మనం రంగుల కొటేషన్ కోరిన విధంగా తొంభై ఐదు వేల మూడు వందలకు తీసుకున్నాం. పేరు చెప్పు. క్యూ లైన్లకైతే ముప్పై ఎనిమిది వేలు బాలాజీ మార్కెట్ వాళ్ళు దక్కించుకున్నారు. సౌండ్స్కు డెబ్బై ఎనిమిది వేలకు ఎస్ఆర్ బాలాజీ డీజే సౌండ్ వాళ్ళు దక్కించుకున్నారు. పూలు అలంకరణ కొటేషన్ మరియు విధంగా కోరిన దానికి దుర్గ రుద్ర ఫ్లవర్ మార్కెట్ వాళ్ళు దక్కించుకున్నారు ఇరవై నాలుగు వేల ఒక వంద పదహారుకి. టెంట్ సామాగ్రి కొటేషన్ కోసము ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల రూపాయలకు శివ టెంట్ హౌస్ వాళ్ళు దక్కించుకున్నారు. వివిధ కొటేషన్లు ఎన్ని రోజులు సందర్భంగా జాతర అయ్యే వరకు.